అమ్మా నమస్తే, మీ పేరేంటమ్మా?
బోడమ్మ.
బోడమ్మ. మీ ఆయన ఏరి?
చనిపోనారు.
చనిపోయారా? అయ్యో, ఎలా చనిపోయారు?
బాగలేక చనిపోనారు.
పిల్లలు?
పిల్లలు అంటే ఒక పాప షాప్లో జాయిన్ అయింది.
ఆహాహా.
పాప మా పెరుమిటి చచ్చిపోనాడు.
ఓహో, పెద్దమ్మాయా? మీ అమ్మాయికి పిల్లలు ఉన్నారా? ఎంతమంది?
పాప ఒక్కరితే.
మీ పాపకి ఇంకొక పాప. వాళ్ళిద్దరూ అక్కడ నర్సీపట్నంలో ఉంటున్నారా? మీ ఆయన పేరేంటి?
ఎరకయ్య.
ఎరకయ్య. బాగా చూసేవాడా ఎరకయ్య బోడమ్మని?
అతను ఉన్నప్పుడు బాగా చూసేవాడు.
పోనీలే. అలవాటు ఉందా?
ఆ అలవాటు ఉండేది.
అయినా బాగా చూసేవాడు. బాగా చూడడం అంటే ఎలా చూసేవాడు?
రూపాయి పాపాయి తెచ్చి మాకు బచ్చం తెచ్చేవాడు. అతను మందు ఖర్చు మిగిలించుకొని తాగేవాడు.
రోజుకి ఎంత తెచ్చేవాడు మీ ఆయన?
ఇంకెలాగా పుల్లలు పట్టుకొని వచ్చి అమ్ముకోవడం.
కట్టెలకి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి కట్టెలు కొట్టేవారా? ఎంతమ్మా ఒక మోపు అమ్మితే ఎంత? 100 రూపాయలా? ఆహా. అలా ఎన్ని కట్టెలు అమ్మేవాడు రోజుకి?
2, 3.
ఆహా, 2-3 కట్టెలు అమ్మేవాడా? అందులో ఎంత ఇంటికి ఇచ్చేవాడు?
ఎంత 200 ఇచ్చేవాడు.
ఆహా, 200 ఇచ్చేవాడా?
ఒక 100 రూపాయలు ఒక 20 రూపాయలు ఉంచుకుండేవాడు. ఉన్నాయి కూరగాయలు.
ఓహో, 20 రూపాయలు మాత్రం తాగడానికి వాడుకునేవాడా?
తెచ్చి
అయ్యో, నిజంగా మంచోడు. కళ్ళు తాగేవాడా? మందు కాదు,
తాగే మందంటే ఇంకా సారా.
సారా. సారా 20 రూపాయలకి వస్తుందా?
సారా మరి ఇప్పుడైతే రాదు సారాలు, ఇప్పుడు బోల్డ్ డబ్బులు అయిపోద్ది.
ఓహో,
అప్పుడు మరి ఇంకా రూపాయి పాపాయికి వచ్చేది.
వచ్చేది.
100 రూపాయల మోపులు 2 3 మోపులు తెస్తే అలాగ అమ్మేవాళ్ళు. అలా చేసేవాళ్ళు.
బా, ఎంత మంచోడండి. 300 సంపాదిస్తే 200 ఇంటికి ఇచ్చేవాడంట. ఒక 20 రూపాయలు పక్కన పెట్టుకొని మిగతా 80 రూపాయలతో కూరగాయలు ఇంటికి ఏమైనా కావాల్సినవి తెచ్చేవాడంట. అంటే బాధ్యత కలిగిన భర్త అన్నమాట. తిన్నారా ఏమైనా? ఏం తిన్నారు?
అన్నం తిన్నాను.
కూర?
కూర <chuckles> ఆవకాయ.
ఆవకాయ. అంటే వంట చేయలేదు, పచ్చడి ఉంటే పచ్చడితో తిన్నారు అంతేనా? కూరకు డబ్బులు లేవా?
డబ్బులు లేకే మరి
నిన్ననేగా గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుంది.
పెన్షన్ ఇస్తే ఇంక మరి దానికి ఉన్న బాధలు దానికే సరిపోయింది. మరి నెల వచ్చే వరదాకా మేము తింటాం.
ఓహో.
అవి అందులో అప్పు సప్పు చేసుకొని తినడం. ఏదైనా కూలి దొరికితే వెళ్తే వెళ్ళడం, బాగుంటే వెళ్ళడం, లేకపోతే లేదు. ఏ తెచ్చి పెట్టేవాళ్ళు ఎవరు లేరు. పాప తెస్తున్నదంటే పాప మరి దాని పొట్ట కోసం అది చూసుకోవాలి.
నీకు అక్కడ ఉద్యోగం అంటే ఎంత ఇస్తారు జీతం?
ఏమో నాకు తెలియదు. 8,000 ఇస్తా అన్నా.
8,000 ఇస్తే ఇంటి రెంట్ కట్టాలి, తినాలి, బట్టలకి, తిండికి, పాపకి, చదువుకి, అలా ఆవిడదావిడకి అలా సరిపోతుంది కదా. ఇంకా ఆవిడ మాత్రం మీకు ఏం తెచ్చిస్తారు? అమ్మ ఉన్నావా అని చెప్పి పలకరించడానికే రావాలి మీ కూతురైనా.
ఇంక అంతే, మరేం చేస్తా, తల రాతలో ఉంది.
మంచిగా చూసుకునే భర్త తొందరగా చనిపోతే మరి కష్టాలే కదా.
కష్టాలే.
ఇప్పుడు తోడుండి
అతను ఉన్నప్పుడు ఎంత బాగుండేదాన్నో.
మంచి మనిషి తోడుంటే ప్రాణం సంతోషంగా ఉంటుంది కదా.
అలాగ ఒక్కోసారి నిద్ర పట్టలేక ఏడుస్తానుంటాను. ఏమైపోయి చచ్చిపోతే ఎవరు చూస్తారని ఏడుస్తాను. నలుగురితో పనికి వెళ్తే పనిలోని సరదాగా ఉంటాను. అటు పైన వచ్చి వండుకుంటే వండుకుంటాను, లేకపోతే అలాగ ఇంక నిద్ర పట్టేస్తాను.
తిండి తింటే కడుపు నిండా నిద్ర వస్తుంది. నువ్వు తింటేనేమో మేము నెలంతా ఎలా సరిపోతుందని నువ్వు తినట్లేదు, అందుకు నిద్ర రావట్లేదు.
ఇంకా అలాగే.
సరే అయితే నువ్వు కడుపు నిండా తినడానికి నేను బియ్యం తెస్తాను, సరేనా? బియ్యం తీసుకుంటారా? ఇప్పిస్తాను. సరే ఇవమ్మా నీకు 25 కేజీలు బియ్యం. ఓకే, ఇవన్నీ కిరాణా సామాన్లు, ఇవన్నీ నీకే. దుప్పటి తీసుకో. ఇవమ్మా చీర, లంగా జాకెట్టు, సరేనా? పండగకి కట్టుకోవాలి. మీకు ఒంట్లో బాగాలేదు కదా, మీరు వెళ్ళి ఇప్పుడు అర్జెంటుకి మందులు తెచ్చుకోండి. మందులు తెచ్చుకొని కడుపు నిండా అన్నం తింటే ఆరోగ్యం బాగుంటుంది. లేదా అలాగ ఉంటే పచ్చడన్నం తింటే కుదరదు. ఇందులో పప్పులు ఉప్పులు అన్నీ ఉన్నాయి. చక్కగా మంచి కూరగాయలు తెచ్చుకొని తినండి భోజనం, సరేనా?
అలాగే.
అమ్మా వెళ్ళొస్తాను. హ్యాపీగా ఉండు.
మంచిదండి, మంచిది.
అన్నం తినాలి ఇప్పుడు, సరేనా?